Hi, welcome back to LSquareTCG. ఈరోజు ఒక రెండు రకాల నిల్వ పచ్చళ్ళు చూద్దాము. ఒకటి మ్యాంగో తొక్కు పచ్చడి, ఇంకొకటి ఉసిరికాయ పచ్చడి. ఈ పచ్చళ్ళు చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఆగస్ట్లో పచ్చళ్ళు ఏంటి, అందులో ఉసిరికాయ ఇంకా మ్యాంగో పచ్చడి అనుకుంటే అవును, నాకు కూడా సర్ప్రైజ్గానే అనిపించింది. రెండు ఒకేసారి దొరికేమాట. నేను రీసెంట్గా ఇండియన్ గ్రోసరీ షాప్కి వెళ్తే అక్కడ దొరికాయి. ఇవి మనకి ఓన్లీ ఇండియన్ గ్రోసరీ షాప్స్లోనే దొరుకుతాయి. నార్మల్గా ఇక్కడ స్కాట్లాండ్ ఉండే సూపర్ మార్కెట్స్లో అయితే దొరకవు. కానీ కాస్ట్ చాలా ఎక్కువగానే ఉంటాయి. ఉసిరికాయలు అయితే అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది కిలో. ఇవి చిన్న మ్యాంగోస్ మాట, అవి సిక్స్ హండ్రెడ్ రూపీస్ కిలో మాట. సో నేను ఇక్కడ తీసుకున్న సిక్స్ మ్యాంగోస్ ఇవి చిన్నవి, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి. అలాగే ఉసిరికాయలు అయితే పావు కేజీ ఉసిరికాయలు ఇవి. ఓకే, టిఫ్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉసిరికాయలు. ముందు మామిడికాయలని పక్కన పెట్టుకొని ఫస్ట్ ఉసిరికాయలని కట్ చేసుకుందాం. మనకి ఉసిరికాయలకి ఈ రిజెస్ లాగా కనపడతాయి కదా, మార్క్స్ ఉంటాయి కదా, దాని మీద ఫస్ట్ చాక్తో మార్క్ చేసుకొని చక్కగా ముక్కలు కట్ చేసేసుకొని సీడ్ మనం పడేద్దాం. ఈ ఈ వేలో చేసిన ఉసిరికాయ పచ్చడి మనకి వన్ టు టూ ఇయర్స్ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, మనం రూమ్ టెంపరేచర్లోనే వదిలేయచ్చు. కాకపోతే ఉసిరికాయ ఏమవుతుందంటే మనకి ఎక్కువ రోజులుంటే వన్ ఇయర్ అయ్యేటప్పటికి అలా డార్క్గా అయిపోతూ ఉంటుంది, కలర్ రెడ్గా ఉండదు. కలర్ మాడిపోయినా సరే పచ్చడి మాత్రం అస్సలు పాడవదన్నమాట. సో ఇలా చక్కగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇంకా పిక్కలు పడేసుకోవడమే. అలా మొత్తం అన్నీ కట్ చేసేసుకోవాలి. సో మనకిప్పుడు ముక్కలు రెడీ అయిపోయాయి కదా, వీటిని ఏం చేయాలంటే ఒక నాలుగు గంటల పాటు అలాగే ఇంట్లోనే ఇప్పుడు కిచెన్ కౌంటర్ మీద వదిలేస్తే కొంచెం డ్రై అవుతాయి అన్నమాట. అలా అని ఎండలో పెట్టకూడదు, నార్మల్గా ఇంట్లో రూమ్ టెంపరేచర్లోనే అలా వదిలేస్తే మనకి ఇప్పుడు చూసారా పైన కొంచెం డ్రైగా కనపడుతుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనకు ఉసిరికాయ ముక్కలు కలుపుకోవడానికి రెడీ అయిపోయాయి. ఇప్పుడు మ్యాంగోస్ని కూడా చక్కగా కట్ చేసి పెట్టేసుకుందాం. ఇవి చాలా లేత మ్యాంగోస్, టెంకు కూడా గట్టి పడలేదన్నమాట. సో నేనేం చేస్తానంటే ఇప్పుడు వీటిని చక్కగా ఫస్ట్ ముక్కలు కట్ చేసి ఆ తర్వాత మిక్సీలో పల్స్ ఇవ్వాలన్నమాట, కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా చేస్తే పిల్లలు మనకి మామిడికాయ ఊటంతా తినేసి ముక్క వదిలేస్తారు కదా, అలా ఛాన్సే ఉండదన్నమాట. ముద్దగా వస్తుంది కాబట్టి పచ్చడి చక్కగా వాళ్ళకి మొత్తం మ్యాంగో కూడా తినిపించేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి మ్యాంగోస్ దొరికినప్పుడు, కానీ పుల్ల మ్యాంగోస్ దొరికితే మంచి మాట. ఇది పుల్లగానే ఉన్నాయి లక్కీగా. సో సేమ్ రెసిపీ నేను ఏప్రిల్లో చేశాను అనమాట. సేమ్ రెసిపీ మీకు తర్వాత చూపిస్తాను. సో మధ్యలో ఉండే జీడ్లన్నీ తీసేసి చక్కగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఈ మామిడికాయ ముక్కల్ని ఏమీ ఆరపెట్టాల్సిన అవసరం లేదు, మనం మిక్సీలో వేసుకోవచ్చు. ఫస్ట్ ఏం చేద్దామంటే ఉసిరికాయల్ని కలిపేసుకుందాం అన్నమాట. ఇప్పుడు టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉసిరికాయ ముక్కలకి నేను రెండు ఫుల్ టీ స్పూన్లు కారం పొడి, ఇది కూర కారం పొడి కాదు, నార్మల్ చిల్లీ పౌడర్ అన్నమాట. అలాగే ఒక టీ స్పూను ఆవపిండి, అలాగే ముప్పావు టీ స్పూను మెంతిపిండి, ఒక రెండు టీ స్పూన్లు సాల్ట్, ఒక పావు టీ స్పూను పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలన్నమాట. మనకి ఉప్పు ఇక్కడ ఈ స్టేజ్లో తక్కువైపోయినా పర్వాలేదు, తర్వాత కూడా మనం ఉప్పు వేసుకోవచ్చు సరిపో సరిపోకపోతే. కానీ కారం ఇవన్నీ మాత్రం ఇప్పుడే వేసేసుకోవచ్చు. ఈ టూ స్పూన్స్ కారం ఈ టూ ఫిఫ్టీ గ్రామ్స్కి చాలు అన్నమాట. సో అన్నీ వేసిన తర్వాత మనం ఇక్కడ ఇంకా ఆయిల్ వేయట్లేదు. సో మొత్తానికి ముక్కకంతా మనం వేసిన మసాలా పట్టింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాస్ బాటిల్లో వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులో ఓన్లీ కారం, ఉప్పు, మెంతి పొడి, మెంతిపిండి ఇవన్నీ వేసి కలిపాము, ఎక్సెప్ట్ ఆయిల్. సో ఇలా గ్లాస్ బాటిల్లో వేసుకొని దీనికి మూత పెట్టుకొని మనం ఒక వన్ ఆర్ టూ డేస్ ఇలాగే ఉంచేద్దాం. కలపం ఇంకా వేసి ఉంచేస్తామట. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ముక్క చాలా త్వరగా ఊరుతుంది, అలాగే లోపలికి ఉప్పు కారం అవి చాలా బాగా పడతాయి అన్నమాట. సో ఇప్పుడు ఉసిరికాయ పని అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం కొంచెం మామిడికాయ ముక్కలు తీసుకొని పల్స్ అనే ఆప్షన్ ఉంటుంది కదా మనకి మిక్సీ జార్లోని, సో ఆ మిక్సీ జార్లో పల్స్ ఆప్షన్తో కోర్స్గా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి అన్నమాట. ఇప్పుడు చూసారా, కోర్స్గా మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం. మిగిలిన మామిడికాయ ముక్కలను కూడా అలాగే చేసేసుకోవాలి. పల్స్ అనే ఆప్షన్ యూస్ చేస్తే మనకి ఇలా చక్కగా వచ్చేస్తుంది. ఒక త్రీ ఫోర్ పల్సెస్ ఇస్తే చాలు. మనం తొక్క తీయలేదు, తొక్కతోనే చక్కగా మనం ఇలా చేసుకున్నాం. నార్మల్గా మిక్సీలో వేస్తే పేస్ట్ అయిపోతుంది. సో మనకి పేస్ట్ వద్దుమాట, ఇలా కోర్స్గా కావాలి. సో పల్స్ ఆప్షన్ యూస్ చేసి ఇలాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో two and half teaspoons chilli powder, ఇవి four hundred grams mangoes. Okay, ఇప్పుడు ఒక టీ స్పూను మెంతిపిండి, ఒకటి పావు టీ స్పూను ఆవపిండి, అలాగే అర టీ స్పూన్ ఇంగువ, అర టీ స్పూన్ పసుపు, ఒక రెండున్నర టీ స్పూన్లు సాల్ట్. ఇక్కడ కూడా సేమ్ సాల్ట్ మనకు సరిపోకపోతే ఆయిల్ అది వేసుకున్న తర్వాత మనం కలుపుకుంటాం కదా ఆల్టర్నేట్ డేస్, అప్పుడైనా కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. కానీ ఉప్పు కారం మిగిలినవన్నీ మనకి చక్కగా సరిపోతాయి. ఈ క్వాంటిటీకి ఇంత అమౌంట్ ఆఫ్ పసుపు కానీ లేకపోతే కారం కానీ మెంతిపిండి కానీ ఇవన్నీ పర్ఫెక్ట్ అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి కూడా మనం ఆయిల్ వేయటం లేదు, చక్కగా అంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గ్లాస్ బాటిల్ తీసుకొని గ్లాస్ బాటిల్లో వేసేసుకోవాలి ఈ ముద్దని. నేను ఉగాది టైంలో పెట్టిన పచ్చడి ఇప్పుడు వరకు ఉంది, పచ్చడి అయిపోయింది. సో ఈజీగా మనకి ఒక సిక్స్ సెవెన్ మంత్స్ మనం ఇలా ఇంట్లో రూమ్ టెంపరేచర్లోనే ఉంచేసుకోవచ్చు అన్నమాట, ఏం పాడవదు. సో ఇప్పుడు ఏం చేయాలంటే వన్ ఆర్ టూ డేస్ అలా ఉంచేసుకోవచ్చు. కావాలంటే మనం నెక్స్ట్ రోజు ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే టూ డేస్ తర్వాత. నేనైతే సెకండ్ డే వేస్తున్నాను అనమాట. మనకి ఉసిరికాయ చక్కగా అంత పట్టింది మాట. మామిడికాయ ఎలాగైనా మనం మిక్స్ చేస్తాం కానీ ఇలా చేస్తే ఏంటంటే మనకి చాలా త్వరగా ఊరిపోతుంది ముక్క. ఉసిరికాయలు అప్పుడు ఫుల్గా ఉండాలి. ఇప్పుడు టూ డేస్ అయింది కదా, ఇది సెకండ్ డే మాట, కలిపిన సెకండ్ డే ఇది. సో మనకి ఇప్పుడు కిందకు వెళ్ళాయి కొంచెం. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్కసారి కలుపుకొని మనం ఇందులోని ఉసిరికాయ పచ్చడిలో అయితే ఆయిల్ వేడి చేయటం లేదు, ఇది రా అంటే మరి ఆయిల్ మరిగించకుండా పచ్చి నూనె వేస్తున్నాం. ఇది నువ్వుల నూనె వేస్తున్నా నేను, థర్టీ ఎంఎల్ నువ్వుల నూనె, చాలా తక్కువ క్వాంటిటీ వేస్తున్నాను అనమాట. సరిపోతుంది, టూ ఫిఫ్టీ గ్రామ్స్కి థర్టీ ఎంఎల్ సరిపోతుంది. ఇందులో వేసింది పచ్చి నూనె, అది వేడి చేసిన నూనె అయితే కాదన్నమాట. ఒకసారి నూనె వేసిన తర్వాత మనము కలిపేసుకోవాలి. ఇది ఎలా ఉంటుందంటే మనకి ఆవకాయ పెట్టుకుంటాం కదా, కారం ఆవకాయ, సేమ్ అలాగే ఉంటుందన్నమాట. కాకపోతే ఇది ఉసిరికాయతో. ఇప్పుడు ఈ ఆయిల్ వేసుకు ఆయిల్ అంతా ముక్కలు కాబట్టి కిందకు వెళ్ళిపోయింది.
కిందన ఆయిల్ కనపడుతుంది కదా. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఒక రోజంతా మళ్ళీ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే మ్యాంగో కూడా తీసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. చక్కగా ముద్దగా వచ్చింది కదా పచ్చడి. మ్యాంగోకైతే మనం తాలింపు వేసుకుందాము. ఇది fifty M L fifty M L oil తీసుకున్నాను. దీనికి కూడా నువ్వుల నూనె తీసుకున్నాను. మీ దగ్గర నువ్వుల నూనె లేకపోతే గ్రౌండ్నట్ ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. ఒకవేళ కావాలంటే సన్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు, కానీ గ్రౌండ్నట్ ఇంకా నువ్వుల నూనె మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో పోపుకి ఓన్లీ ఆవాలు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు. సో ఈ పోపు మనకి కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. ఇప్పుడు నేను పోపు వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఫుల్గా చల్లారిపోవాలి. వేడిగా అయితే వేయకూడదు, మనకి పచ్చడి పాడైపోతుంది. సో ఇప్పుడు చల్లారిపోయిన పోపుని ఈ పచ్చడిలో కలిపేసుకోవడమే. కింద వరకు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చళ్ళ మీద చక్కగా మూత పెట్టుకొని ఒక రోజంతా అలా ఉంచేయాలి. సపోజ్ మీకు నెక్స్ట్ రోజు వీలు కాలేదు కలపడం అంటే ఆ తర్వాత రోజు కూడా కలుపుకోవచ్చు అన్నమాట. సో ఒకసారి ఇప్పుడు ఓపెన్ చేసుకొని మూత తీసి రెండు పచ్చళ్ళని చక్కగా కలుపుకుందాం. మనకి ఉసిరికాయలో ఉండే ఆయిల్ అయితే మొత్తం కిందకి వెళ్ళిపోయింది. మనం ఇప్పుడు చక్కగా కింద నుంచి పై వరకు అంతా కలిసినట్టుగా కలుపుకొని అప్పుడు మనం కొంచెం ముక్కల్ని ప్రెస్ చేస్తే కింద ఉండే ఆయిల్ చక్కగా పైకి వచ్చేస్తుంది అన్నమాట. కొద్ది జెంటల్గా కొంచెం ఇలా ప్రెస్ చేసామనుకో ముక్కలు కొంచెం కిందకి వెళ్తే మనకి కింద నుండిపోయిన ఆయిల్ బయటకు వస్తుందన్నమాట. సో ఇలా ఎన్నిసార్లు కలుపుకోవాలి అంటే ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ కలిపితే సరిపోతుంది. ఫిఫ్టీన్ డేస్లో మనకి చక్కగా పచ్చడి రెడీ అయిపోతుంది అన్నమాట. ముక్క చక్కగా ఊరిపోయి ఫుల్గా రెడీ అయిపోతుంది ఫిఫ్టీన్ డేస్. సో ఇలా త్రీ టు ఫోర్ టైమ్స్ కలుపుకుందాము. ఇప్పుడు మ్యాంగో పచ్చడి, మ్యాంగో పచ్చడిని కూడా తీసుకొని ఉసిరికాయ పచ్చడి అయితే నేను చెప్పినట్టుగా వన్ ఇయర్ ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఈవెన్ టూ ఇయర్స్ కూడా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మ్యాంగో అయితే డెఫినెట్గా సిక్స్ సెవెన్ మంత్స్ ఉంటుంది.
ఈ లోపు అసలు మ్యాంగో మనం అన్ని రోజులు ఉంచాం, ఈ లోపు ఫినిష్ అయిపోతుంది. సో మ్యాంగోని కూడా చక్కగా కలుపుకొని మళ్ళీ ఎవ్రీ ఆల్టర్నేట్ డే కూడా ఒకసారి కలుపుకుంటే మనం టెన్ డేస్లో అయితే మ్యాంగో రెడీ అయిపోతుంది. మొత్తానికి రెండు pickles అయితే మనం ఫిఫ్టీన్ డేస్ తర్వాత చక్కగా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. సో నేను ఏప్రిల్లో పెట్టిన ఉసిరికాయ పచ్చడి ఇది. ఈ పచ్చడి అయితే చక్కగా ఆవకాయ పచ్చడిలా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. మనం ఉసిరికాయ, ఇది ఉసిరికాయ పచ్చడి అని అనుకుంటారు, ఫస్ట్ తిన్న వాళ్ళు ఆవకాయ అనుకుంటారు, తర్వాత ఉసిరికాయ ముక్క తిన్న తర్వాత వాళ్ళకి తెలుస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈవెన్ ముక్క కూడా చాలా టేస్టీగా వస్తుంది. మ్యాంగో పచ్చడి అయితే ఫుల్గా ఫినిష్ అయిపోయింది, ఓన్లీ ఎంటీ బాటిల్ ఉంది. సో ఇది రెండు రకాల పచ్చళ్ళు చాలా అంటే చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. గ్లాస్ బాటిల్స్లో కానీ మనం స్టోర్ చేసుకుంటే పచ్చడి ఫ్రెష్గా ఉంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అలాగే డ్రై స్పూన్ మాత్రమే యూస్ చేయాలి, వెట్ స్పూన్ కానీ వెట్ హ్యాండ్స్తో కానీ పచ్చడిని కలపకూడదు. ఈ రెసిపీస్ కానీ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.